Hi friends, welcome to our channel Gruha Lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో ఈజీ పోనీటైల్ హెయిర్ స్టైల్ని చూద్దాము. ఇది చాలా ఈజీగా పార్టీస్కి, చిన్న హెయిర్ ఉన్న వాళ్ళకి పార్టీస్కి వెళ్ళడానికి ఈజీగా వేసుకోవచ్చు. అప్పటిదప్పుడు మనది మనమైనా వేసుకోవచ్చు. ఫస్ట్ జుట్టుని చిక్కులు లేకుండా నీట్గా దువ్వుకోవాలి. హెడ్ బాత్ చేసిన తర్వాత ఈ జుట్టు వేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు చిక్కు లేకుండా దువ్వుకున్నాం కదా, ముందు పాపడ తీసుకున్న, పాపడ లేని వాళ్ళైతే పాపడ తీసుకోవాలి. ముందు జుట్టుని ముందుకు పార్టేషన్ లాగా చేసి ముందు కనుక్కోవాలి. పాపడకి ఇంకో వైపు కూడా పార్టేషన్ చేసి ముందు కనుక్కోవాలి. పాపడ జుట్టు ఉన్న వాళ్ళకి ఈ జుట్టు చాలా బాగుంటుంది. ఈ రెండు పార్టేషన్స్ ముందు కనుక్కొని వెనక జుట్టుని వెనక కనేసేసి ఈక్వల్ పార్టీషన్స్ చేసుకోవాలి. ఈ వెనక జుట్టును మొత్తం వెనక కనేసుకొని నీట్గా దూకొని రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకోవాలి. ఈక్వల్ పార్ట్స్ రావాలి. ఈ పార్టీషన్ చేసేసిన జుట్టు ముందు దీనికి రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకుందాము. డిజైన్ రబ్బర్ బ్యాండ్ పెట్టుకుంటే ఈజీ హెయిర్ స్టైల్స్ కూడా చూడడానికి సింపుల్గా కూడా చాలా బాగా అనిపిస్తాయి. ఇప్పుడు ముందు పార్టీషన్స్ని తీసుకోవాలి. ఫస్ట్ పార్టీషన్ని తీసుకొని త్రీ పార్ట్స్గా డివైడ్ చేయాలి. ఈక్వల్ పార్ట్స్గా ఒకసారి చూసుకోవాలి. చిక్కులు ఏమైనా ఉన్నా నీట్గా పోతాయి. దాన్ని త్రీ పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. ఒక్కొక్క పార్ట్కి రబ్బర్ బ్యాండ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క పార్ట్ని నీట్గా దువ్వుకొని రబ్బర్ బ్యాండ్ పెట్టుకోవాలి. అలా మూడు పార్ట్స్ని కూడా దూసుకోవాలి, రబ్బర్ బ్యాండ్ పెట్టుకోవాలి. ఒక ఒకటి అయిపోయింది. టైట్గానే పెట్టుకోవాలి, మరి టైట్గా కాకుండా లూజ్ కాకుండా మీడియంగా పెట్టుకోవాలి. ఇప్పుడు సెకండ్ దాన్ని కూడా దూసేసాను. వీడియో లెంత్ అవుతుందని చూపించలేదు.
ఈ చిన్న రబ్బర్ బ్యాండ్స్నే తీసుకోవాలి. నేను పెద్దవి పెట్టాను. చిన్న ఈ డిజైన్ ఉన్న రబ్బర్ బ్యాండ్స్ తీసుకుంటే ఈజీ, చాలా తొందర ఫాస్ట్గా బాగా వస్తుంది. మేము ముందుగా ప్లాన్ చేసుకోలేదు. ముందుగా ప్లాన్ చేసి తీసుకుంటే రబ్బర్ బ్యాండ్స్ చిన్నవి డిజైన్ చేసి తీసుకునే వాళ్ళము. డిస్కో రబ్బర్ బ్యాండ్ తీసుకుంటే బాగుండదు, చిక్కులు అవుతాయి, ప్లస్ లుకింగ్ మంచిగా రాదు. ఇలాంటి రబ్బర్ బ్యాండ్సే తీసుకోవాలి. కాకపోతే స్టోను, సింగిల్ స్టోన్ ఉన్నాయి, అలా ఫ్లవర్ ఉన్నాయి తీసుకుంటే ఇంకా చాలా బాగా లుక్ వస్తుంది. ఇప్పుడు మూడు పార్ట్స్కి రబ్బర్ బ్యాండ్స్ పెట్టేసాం కదా, ఆ మూడింటిని తీసుకొని ఇప్పుడు పొనిటైల్ జుట్టు ఉంది కదా, దానికి చుట్టుకోవాలి మొత్తం. ఫస్ట్ ఒక టిక్ టాక్ పెట్టుకోవాలి కదలకుండా, తర్వాత చుట్టుకోవాలి. దాని చుట్టూ చుట్టుకోవాలి మొత్తం. జుట్టు అయిపోయే వరకు చుట్టుకొని టిక్ టాక్స్, you pins అన్నీ కంఫర్టబుల్గా కనిపించకుండా పెట్టేసుకోవాలి. నేను టిక్ టాక్సే పెడుతున్నాను, కావాలంటే you pins అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇంకొక పార్టీషన్ ఉందిగా, ముందుకు డివైడ్ చేసిన పార్టీషన్, దాన్ని మళ్ళీ ఒకసారి చిక్కులు లేకుండా దూసుకొని రోలింగ్ చేసుకోవాలి. ఈజీగా ఇట్లా రోల్ చేసుకోవాలి. ముందు నుంచే రోల్ చేసుకుంటూ రావాలి. ఎంత రోల్ చేస్తే అంత లుక్ వస్తుంది మనకి. ఈ రోల్ చేసిన దాన్ని కూడా ఈ పొంటల జుట్టుకి చుట్టేసుకోవాలి. దీన్ని కూడా మొత్తం చుట్టిన తర్వాత టిక్ టాక్ పెట్టుకోవాలి. Ponytail hair easy hair style మనకి వచ్చేసింది. అండ్ ఈజీగా ఫాస్ట్గా ఫాస్ట్గా అయిపోతుంది మనకి. ఎంత బాగా లుక్ వస్తుందో చూడండి. మూడు రబ్బర్ బ్యాండ్స్ పెట్టినందుకు ఇక్కడ ఒక డిజైన్ లాగా కనిపిస్తుంది, అక్కడ రోలింగ్ చేసినందుకు అదొక డిజైన్ లాగా కనిపిస్తుంది. Simple D simple fast hair style. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you friends. వెనక ముందు ఎక్కడ చూసినా చాలా బాగా అనిపిస్తుంది కదా.